లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత జోగి రమేష్ ఇంటిపై దాడి మీరు ఎలా భావిస్తారు? ఏ రాజకీయ కక్ష లేదా ఇదివరకు చంద్రబాబు ఇంటిపై దాడి చేయించారనా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. మాజీ మంత్రి మరియు వైసీపీ సీనియర్ నాయకుడు జోగి రమేష్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై సంచలన ఆరోపణలు చేస్తూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తన ఇంటిపై పెట్రోల్ బాంబులతో దాడి చేయించి నిప్పులు పెట్టించడమే కాకుండా తనను మరియు తన కుటుంబాన్ని అంతమొందించేందుకు చంద్రబాబు కుట్ర పన్నుతున్నారని ఆయన ఆరోపించారు. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. గత కొంతకాలంగా జోగి రమేష్ మరియు టీడీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం సాగుతున్న తరుణంలో ఈ దాడి జరగడం చర్చనీయాంశమైంది. జోగి రమేష్ తన నివాసం వద్ద మీడియాతో మాట్లాడుతూ అత్యంత ఆవేదన మరియు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో విమర్శలు సహజమని, కానీ ఇలా వ్యక్తిగత కక్షలతో ఇళ్లకు నిప్పు పెట్టడం రాక్షసత్వానికి ఆయన మండిపడ్డారు. తన ఇంటిపై నిప్పు పెట్టడం వెనుక చంద్రబాబు మరియు నారా లోకేష్ ప్రత్యక్ష హస్తం ఉందని ఆయన ఘాటైన హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా లోకేష్ సారథ్యంలోనే విజయవాడ పరిసర ప్రాంతాల నుంచి బ్లేడ్ బ్యాచ్లు మరియు రౌడీ షీటర్లను రప్పించి ఈ ఘాతుకానికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. తనను భయపెట్టిన వైసీపీ జెండాను విడిచేది లేదని, వారి ప్లాన్ అన్నీ నాకు ప్రాణహాని అయినా వెనక్కి తగ్గేదే లేదని జోగి రమేష్ స్పష్టం చేశారు. ఈ దాడి జరిగిన సమయంలో పోలీసులు ప్రేక్షక పాత్ర పోషించారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పెట్రోల్ బాంబులు విసురుతుంటే పోలీసులు చూస్తూ ఊరుకున్నారని, ఇది ప్రభుత్వం దాడి అని ఆయన అభివర్ణించారు. ఏపీలో ప్రస్తుతం జంగిల్ రాజ్ నడుస్తుందని, అడిగేవారు లేరనే ధీమాతో టీడీపీ శ్రేణులు రెచ్చిపోతున్నాయని ఆయన ఆరోపించారు. కేవలం తనను రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి నీచమైన పనులకు పాల్పడుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఒక మాజీ మంత్రి ఇంటిపై రక్షణ లేకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు కూడా భార్యాబిడ్డలు ఉన్నారని, ఇతరుల ఇళ్లకు నిప్పు పెట్టినప్పుడు తన కుటుంబానికి కూడా అదే పరిస్థితి రావచ్చని ఆయన విషయాన్ని గుర్తు చేసుకోవాలని ఆయన మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇలాంటి దాడుల ద్వారా తన గొంతు నొక్కలేరని, తన పోరాటం మరింత ఉధృతం చేస్తానని ఆయన ప్రకటించారు. చంద్రబాబు చేస్తున్న అక్రమాలను ప్రశ్నించేందుకు తనను టార్గెట్ చేశారని ఆయన భావిస్తున్నారు. ఈ ఘటనపై వైసీపీ శ్రేణులు కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు పిలుపునిచ్చాయి. రాజకీయాల్లో విభేదాలు ఉండవచ్చు, కానీ ఒక నాయకుడి కుటుంబాన్ని మరియు ఆస్తిని లక్ష్యంగా చేసుకోవడం సరికాదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద జోగి రమేష్ చేసిన ఈ ఆరోపణలు మరియు హెచ్చరికలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త మలుపులు తిరిగేలా కనిపిస్తున్నాయి. మునుముందు ఈ ఉద్రిక్తత మరిన్ని గొడవలకు దారితీసే అవకాశం ఉంది. ఈ విషయంపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఒకవేళ ఈ ఆరోపణలు నిజమైతే అది రాష్ట్ర శాంతి భద్రతలపై తీవ్రంగా ప్రభావం చూపుతుంది. రాజకీయ ప్రతీకారాలు పరాకాష్ఠకు చేరిన ఈ తరుణంలో ఇరుపక్షాల సమన్వయం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే సామాన్య ప్రజలు కూడా ఈ రాజకీయ కక్షల మధ్య నలిగిపోయే ప్రమాదం ఉంది. జోగి రమేష్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి. రాజకీయ విమర్శలు హద్దులు దాటి ప్రాణహాని కలిగించే స్థాయికి చేరడంపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది.